హలో ఎవ్రీవన్, ఒక కప్పు రాగులు, ఒక కప్పు పెసలతోని హెల్దీ dosa రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. 2 దోశలు తింటే చాలు, 4-5 గంటల వరకు మీకు ఆకలేదు, కడుపు చక్కగా నిండుతుంది, హై ప్రోటీన్ ఉంటుందండి. సో వీడియోలోకి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ హెల్దీ dosa. పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో రాగులు తీసుకోవాలి. ఈ రాగులు మీకు ఏ కిరాణా షాప్లో అయినా ఈజీగా దొరుకుతుంది. అలాగే ఏ కప్పుతో రాగులు తీసుకున్నారో అదే కప్పుతో పెసలు తీసుకోవాలి, రెండు ఈక్వల్గా అనమాట. తర్వాత 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత వాటర్ అంతా పారేసి మళ్ళీ మీరు ఫ్రెష్ వాటర్ వేసి, అంటే ములిగినంత వాటర్ వేసి రాత్రంతా నానబెట్టుకోవాలన్నమాట. మార్నింగ్ మీకు నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది కదా. మళ్ళొక్కసారి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ పప్పు రాగులు వేసేసుకోవాలి. అంటే నేను ఇక్కడ హాఫే వేసుకున్నానండి, ఫుల్ వేసుకోకండి, సరిగ్గా తిరగదు. హాఫ్ వేసుకొని ముందు మిక్సీ చేసుకొని రిమైనింగ్ తర్వాత వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. అలాగే ఏ కప్తో మీరు రాగులు పెసలు తీసుకున్నారో అదే కప్పుతో సగం కప్పు కొబ్బరికూర వేసుకోవాలి. పచ్చి కొబ్బరికూర అండి ఇది. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవచ్చు, మీరు చెక్ చేసుకున్న తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చండి. 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం dosa పిండికి ఎలా మిక్సీ చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. బ్యాటర్ అయిన తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకున్నానండి. రిమైనింగ్ రాగులు ఇంకా పెసలు ఉంది కదా, అది కూడా మీరు మిక్సీ చేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. అందులో ఇంకా మీరు కొబ్బరి కూర అవన్నీ వేయాల్సిన అవసరం ఉండదు. సో బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. నార్మల్గా మనం dosa పిండికి ఎలా ఉంటుందో కన్సిస్టెన్సీ అలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తవా తీసుకొని తవాని కొంచెం హీట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ చేసుకోకండి. లైట్గా హీట్ అయిన తర్వాతే ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ dosa పిండి ఒక్క గరిటెన్నర వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు నార్మల్గా మీరు dosa ఎలా వేసుకుంటారో అలానే సన్నంగా వేసేసుకోవాలన్నమాట. అంతే. వేసాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ ఇలా వేసుకొని ఇప్పుడు మీరు మూత పెట్టుకొని ఒక అర నిమిషం పాటు స్టీమ్ చేసుకోవాలి. అర నిమిషం అండి, అంతే. అర నిమిషం తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, dosa చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు టర్న్ చేసేసుకోవాలి. రెండో వైపు కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే. ఇలా టర్న్ చేశాక ఒక్క అర నిమిషమేనండి, అంతే. అర నిమిషం తర్వాత మళ్ళీ మీరు టర్న్ చేసేసుకోవాలి, అంతే. రెడీ అయిపోయిందండి హెల్దీ dosa. అండ్ ఇంకొక విషయం అండి, ఈ dosa వేసినప్పుడు పెనం మరీ ఎక్కువ హీట్ ఉందనుకోండి దోశలు సరిగ్గా రావు. మీడియం హీట్లోనే ఉండాలన్నమాట. అంతేనండి, దోశలు రెడీ. 2 దోశలు తింటే చాలండి, కడుపు చక్కగా నిండిపోద్ది. 4-5 గంటల వరకు మీకు ఆకలేదు. సో తప్పకుండా ట్రై చేయండి ఈ హెల్దీ dosa. ట్రై చేస్తారు కదా. ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.